ఈరోజు నల్లగొండలోని దొడ్డి కొమరయ్య భవనంలో ఏర్పాటు చేసిన పత్రికా విలేకరుల సమావేశంలో వారు పాల్గొని మాట్లాడారు. ఈ సమావేశంలో జిల్లా గౌరవ అధ్యక్షులు పి అచ్చాలు, జిల్లా అధ్యక్షులు కొండా వెంకన్న, ఉపాధ్యక్షులు రాచకొండ వెంకన్న, ఉప్పల గోపాల్, నర్సింగ్ సైదులు, కాసాని సత్తయ్య, జర్రిపోతుల ధనుంజయ తదితరులు పాల్గొన్నారు.
కల్లుగీత కార్మిక సంఘం ఆధ్వర్యంలో ప్రెస్ మీట్ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ జిల్లాలో ఉన్నటువంటి గీతా కార్మికుల సమస్యల్ని చర్చించి భవిష్యత్ కార్యాచరణని ఈరోజు చర్చించడం జరిగింది. తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి సంవత్సరం అవుతుంది. గీతా కార్మికుల సమస్యలని ఏమి పరిష్కారం చేశారు, ఏమి చేయలేదనేటువంటి ఈరోజు చర్చిస్తే ఈ సంవత్సర కాలంలో అవుతుంది. ఈ సంవత్సర కాలంలో బాగా కార్యక్రమాలు చేశాము, సంక్షేమ పథకాలు చేశామని చెప్పి ఉత్సవాలు జరుపుకుంటుంది కాంగ్రెస్ ప్రభుత్వం. ఈ సంవత్సర కాలంలో కల్లుగీత కార్మికులకి ఏం సమస్యలు పరిష్కారం చేశారనేటువంటి పరిశీలిస్తే సేఫ్టీ కిట్టులు ప్రమాద నివారణకి ఇచ్చేటువంటి ఒక 10,000 ఇచ్చారు తప్ప ఏ ఒక్కటి ఎన్నికల్లో ఇచ్చినటువంటి వాగ్దానాలు అమలు చేయలేదు. ఈ సేఫ్టీ కిట్లు రాష్ట్రంలో 2,50,000 మంది వృత్తి చేసేటువంటి వాళ్ళు ఉన్నారు. 10,000 కిట్టులు పంపిణీ చేయడం జరిగింది. ఇప్పుడే ఇబ్బంది పడుతున్నారు. ఈ కాలంలో ఈ 5 నెలల కాలంలోనే ఒక 16 మంది చనిపోయారు. ఆ కుటుంబాల్ని మేము పరామర్శించడానికి వెళ్తే ప్రభుత్వం ఇచ్చేటువంటి ఆ కిట్టు మాకిస్తే మా ఆయన బతికేవాడు కదా అనేటువంటిది అంటున్నారు. ఇటీవల పుష్ప ఆ సినిమా రిలీజ్ సందర్భంగా జరిగినటువంటి ఘర్షణలో రేవతి చనిపోతే వెంటనే చాలామంది ఎక్స్గ్రేషియో ప్రకటించారు, ప్రభుత్వం ప్రకటించింది. ఇవాళ 2 కోట్ల రూపాయలు ఆ కుటుంబానికి ఇస్తామని చెప్పారు. సంతోషం, ఇవ్వాల్సిందే, 2 కోట్లు కాదు 5 కోట్లు ఇచ్చినా చనిపోయినటువంటి ఆమె రాదు. ఆ కుటుంబానికి భరోసా ఇవ్వడానికి 2 కోట్లు ప్రకటించారు. కానీ ఒక కల్లుగీత కార్మికుడు చనిపోతే ఆ కుటుంబానికి 5 లక్షలు గవర్నమెంట్ ఇస్తుంది. ఆ 5 లక్షలు కూడా సంవత్సరం అయినప్పటికీ కూడా ఇవ్వకపోతే మరి కల్లుగీత కార్మికులు ఈ రాష్ట్రంలో లేమా అనేటువంటిది ప్రశ్నిస్తున్నారు. అందుకోసం ప్రభుత్వం ఈ వెంటనే ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి పెండింగ్ ఎక్స్గ్రేషియోలకు డబ్బులు వెంటనే విడుదల చేయాలని చెప్పి ఈ సందర్భంగా కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి సంవత్సరం అవుతుంది, ఉత్సవాలు కూడా జరుపుకుంటున్నారు. ఈ సంవత్సర కాలంలో కల్లుగీత కార్మికులకి చేసింది ఏంటంటే ఒక సేఫ్టీ కిట్టులు 10,000 ఇవ్వడం తప్ప వాళ్ళు ఎన్నికల ప్రణాళికలో ఇచ్చినటువంటి ఒక్క హామీ కూడా అమలు చేయలేదు. ఎక్స్గ్రేషియోకు సంబంధించి సంవత్సరం అవుతుంది. ఇటీవల ఒక సభలో జూలై 14వ తారీఖున సీఎం రేవంత్ రెడ్డి గారు స్వయంగా 7,90,00,000 రూపాయలు రిలీజ్ చేస్తామని చెప్పారు. చెప్పి కూడా 5 నెలలు అవుతుంది. మేనిఫెస్టోలో మాత్రం నెల రోజుల్లోపు ఎక్స్గ్రేషియో ఇస్తామని చెప్పారు. కానీ సంవత్సరం అవుతున్నా కూడా ఎక్స్గ్రేషియో రాలేదు. అట్లాగే కార్పొరేషన్ ద్వారా ఇచ్చేటువంటి చనిపోయినటువంటి కుటుంబాలకి, వికలాంగులైనటువంటి వాళ్ళకి ఇవ్వాల్సినటువంటి ఆర్థిక సాయం కూడా బంద్ అయింది. అలాగే నీరా కేఫ్కి సంబంధించినటువంటిది కూడా టాడీ కార్పొరేషన్ కాకుండా వేరే ఇతరత్ర సంస్థలు నడుపుతున్నాయి. టూరిజం శాఖ ఆధ్వర్యంలో నడుస్తుంది, దాన్ని ఆధీనం చేసుకోవాలి. అట్లాగే నందనం ప్రాజెక్ట్ ఏదైతే ఉందో 8 కోట్లు పెట్టి గత ప్రభుత్వం దాన్ని ఆ ప్రాజెక్టుని నడిపిస్తూ ఉంది. కానీ ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత దాన్ని రన్ చేసేటువంటి ఆలోచన చేయడం లేదు. అట్లాగే రాష్ట్రంలో ఉన్నటువంటి గీతా కార్మికుల సమస్యలు ఏమున్నాయనేటువంటి విషయం కనుక చూసినప్పుడు మేము ఇటీవల ఒక 22 అంశాలని ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళినాం. మంత్రుల దృష్టికి, పొన్నం ప్రభాకర్ గారికి, అట్లాగే జూపల్లి కృష్ణారావు గారికి తీసుకెళ్ళాం. వారు పరిష్కరిస్తామని చెప్పి చెప్తున్నారు తప్ప ఇంతవరకు ఒక్క సమస్య పరిష్కారం కాలేదు. ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి అమలు చేయాలంటున్నాం. మేము కోరినటువంటి కోరికలు కాదు, ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి వాటిని అమలు చేయాలంటున్నాం. జనగామ జిల్లాకు పాపన్న పేరు పెడతామన్నారు, ట్యాంక్ బండ్ పైన పాపన్న విగ్రహం పెడతామని చెప్పన్నారు, అట్లాగే ఎక్స్రేషో 10 లక్షలు ఇస్తామని చెప్పన్నారు. అందుకోసం ఇప్పటికైనా ప్రభుత్వం ఇచ్చిన మాట ప్రకారం ఆ వాగ్దానాలన్నీ కూడా అమలు చేయాలని చెప్పి తెలంగాణ కల్లుగీత కార్మిక సంఘం రాష్ట్ర కమిటీ పక్షాన డిమాండ్ చేస్తా ఉన్నాం.
ఇప్పుడు ఉన్నటువంటి ప్రభుత్వం మా నాయకులు మాట్లాడారు. కల్లుగీత కార్మికుల సమస్యల పరిష్కారానికి నిధులు కేటాయింపు అనేది లేదు, సమస్యల పరిష్కారం లేవు. గతంలో వేలాది మంది గీత కార్మికులు పింఛన్ల విషయంలో దరఖాస్తులు పెట్టుకున్నారు, పింఛన్లు ఇప్పటి వరకు రావటం లేదు. మరి 2000 పింఛను పోయి 4000 ఇస్తున్నారు, ఆ 4000 ఇప్పటికీ లేవు. ఇప్పటికీ 50 ఏళ్ళు దాటినటువంటి గీత కార్మికులు చాలామంది ఉన్నారు. వాళ్లకు దరఖాస్తు పెట్టుకోవటానికి అవకాశం లేదు. అదేవిధంగా ఇప్పటికీ ప్రమాదాలు జరుగుతున్నాయి. గతంలో ఉన్నటువంటి సమస్యలన్నీ పరిష్కారం కావాలి.
మీరు ఏం డిమాండ్ చేస్తున్నారో చెప్పండి. మీరు ఏం డిమాండ్?
పెండింగ్లో ఉన్నటువంటి పింఛన్లు కానీ, పెండింగ్లో ఉన్నటువంటి ఎక్స్గేసీలు కానీ, ఇప్పుడు గీత కార్మికులు పడితే వాళ్ళ దెబ్బల ఖర్చులకు, హాస్పిటల్ ఖర్చుకు ఇచ్చినటువంటి 15,000, 25,000 అనేది మేము డిమాండ్ చేస్తే ఆ డిమాండ్ అమలు చేయటమే కాకుండా ఉన్నాయి, ఇవ్వటం లేదు. ఎక్స్గేసీలో వెంటనే వాటిని అమలు చేయాలి. ఇప్పుడు ఉన్నటువంటి సేఫ్టీ మోగులు 10,000 ఇచ్చారు, ఇంకా చాలా దాదాపు 50,000 దాకా రావాల్సిన పరిస్థితి ఉన్నది, రావటం లేదు. ఇవన్నీ పరిష్కారం చేయాలని చెప్పి మేము చాలాసార్లు మంత్రులకు, అధికారులకు మేము చాలా విన్నపాలు చేసుకున్నా కానీ పట్టించుకున్నటువంటి పరిస్థితి లేదు. ఏదో నా గీత కార్మికులపై చిన్న చూపు చూస్తున్నదని ఇలా ప్రజల్లో వ్యతిరేకత అనేది కాంగ్రెస్ ప్రభుత్వం మీద గీత కార్మికులు కూడా వ్యతిరేకిస్తున్నటువంటి పద్ధతి వస్తున్నది. అది రాకుండా కాపాడుకునే బాధ్యత ప్రభుత్వానికి ఉందని చెప్పి మేము కోరుతున్నాం.
గతంలో ప్రభుత్వాలు చెప్పిన ఈ పద్ధతులే కానీ ఇప్పుడు వచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వం కానీ ఆ రోజు మేనిఫెస్టోలో పెట్టినట్టు గీతా కార్మికులకు మేము ప్రభుత్వం ఏర్పడంగానే తక్షణమే 2000 రూపాయల పింఛను 4000 రూపాయలు ఇస్తా ఉన్నారు, వికలాంగుల పింఛను 6000 రూపాయలు ఇస్తాను. ఇంతవరకు కూడా ఏ ఒక్కటి అమలు కాదు. గతంలో మీ నల్గొండ జిల్లాలో 1170 సొసైటీల్లో మేము సొసైటీలని మేము సంఘాలుగా ఏర్పాటు చేసుకున్న సంఘాలకు కూడా ఆ రోజు రేవంత్ రెడ్డి పాదయాత్రలో కూడా ఒక మాట చెప్తే ఈ మాట మీద కూడా నేను వచ్చిన తక్షణమే ఈ గ్రూపుల వారు కూడా 30 లక్షల రుణాలు ఇస్తున్నారు. నీరా క్రేప్ గురించి కూడా మేము మాట్లాడితే ఆ రోజుల్లో మేము గతంలో కనగల్ మండలంలో ఒక స్టార్ దాన్ని అక్కడ ఏర్పాటు చేయడానికి ఒకటి నక్ష ఏర్పాటు చేస్తే అప్పుడున్న ప్రభుత్వంలో పెద్దలు దాని మంచిగుందని చెప్పిన దాన్ని కూడా ఇంతవరకు దాన్ని పని చేస్తలేరు. ఇప్పుడున్న పరిస్థితిలో మాత్రం తక్షణమే మాకు కావాల్సింది పింఛను, మేము గ్రూపులు చేసుకున్న 30 లక్షల రుణాలు, గీతా కార్మికులు ఇస్తున్న బండ్లు కానీ సేఫ్టీ కిట్లు కానీ అందరికీ ఇవ్వాలి. ఇప్పుడు జిల్లాలో సేఫ్టీ కిట్ల పేరుతోనే చెప్పారు. సేఫ్టీ కిట్లు మా జిల్లాకు వచ్చే వరకే 1004 వచ్చినాయి. మా జిల్లాలో ఇప్పుడు ఎక్కే సంఖ్య ఎంత ఉందంటే 25,000 సభ్యత్వం పొందిన నల్గొండ జిల్లా. ఈ సభ్యత 25,000 మందిలో ఓన్లీ 1004 మాత్రమే కిట్లు ఇచ్చారు. లేదు ఇప్పటికైనా వాళ్ళు కూడా అందరూ రావడానికి సిద్ధంగా. ఇప్పటికైనా రేపు నెల నుంచి మాకు వృత్తి దసరా నుంచే ప్రారంభమైంది కాబట్టి ఈ 2-3 నెలల్లో ఎక్కే వారికి ప్రతి ఒక్కరికి సేఫ్టీ కిట్ అందించకపోతే మేము భారీ ఎత్తున దీని మీద ఉద్యమం చేస్తామని కూడా ఈ సంఘం తరఫున మేము హెచ్చరిక చేస్తాం.